ఈరోజు మా దోస్తుగాలతో కలిసి ఆలయం పోవాలనుకున్నాము. ఎందుకంటే ఈరోజు పండగ, తొలి సంవత్సరాది కాబట్టి క్రోధనామ సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరం చాలా చాలా కష్టాలు ఉన్నాయి. ఈరోజు అయితే దేవుడికి కానీ దండం పెట్టుకొని అంతా బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి మా దోస్తుగాళ్ళతోటి నేనైతే గుడికి బయలుదేరాను. గుడికి పోయే ముందర మనం చిన్న చిన్న ముచ్చట్లు చెప్పుకుంటూ పోతామండి. ఈ శ్రీ ఆంజనేయం. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు తొమ్మిది నెలలు అయిపోయింది. ఈ తొమ్మిది నెలలు ఎలా జరిగింది జర్నీ, ఆ విశేషాలు కూడా చెప్తూ మాట్లాడుకుంటూ పోతాం. మా ఫ్రెండ్ గాడైతే హరి అన్న, సైడ్గా పోతామన్నా, ఎక్కువ ఫాస్ట్ కావద్దు, ఎదురుగా వాహనాలు వస్తూ ఉంటాయి కాబట్టి మనం సైడ్లోనే పోతాం, లెఫ్ట్లోనే పోతాము, డిప్ లైట్ ఇస్తూ ఉన్నాను ఎదురుగా వస్తే అని పక్కన శ్రేష్ చెప్తూ ఉన్నాడు అనమాట. అలాగే చిన్నంగానే పోతున్నాం మేము. ఇంకా ఇంకా ఏమైందంటే నేను ఎలా స్టార్ట్ చేశాను యూట్యూబ్ అంటే శశి, దీనికి అందరికీ కారణం శశి. నేను యూట్యూబ్ ఛానల్ చేయాలనుకున్నాను, కానీ ఎవరు ఏమనుకుంటారు, నేను చెప్పగలుగుతానా, చేయగలుగుతానా, ఇలా అని చాలా చాలా సందేహాలు ఉన్నాయన్నమాట. నా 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 ఛానల్ని ఎవరైనా చూస్తారా చూడరా, నేను దబదబ మాట్లాడేస్తూ ఉంటాను, సరిగ్గా మాట్లాడను, నత్తి నత్తిగా ఉంటుంది, నా వల్ల అవుతుందా అని చాలా డౌట్స్ ఉన్నాయి నాకు. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేశాడు శశి. తను తమ్ములు కానీ నా క్రియేషన్స్ కానీ అంతా కూడా శశి అనమాట. నాకు Suri's Vlog Adventure ఇది పెట్టుకున్న బాగుంటుంది పేరు, నువ్వు సాహసాలు కూడా చేస్తూ ఉండు అప్పుడప్పుడు కొన్ని కొన్ని అని చెప్పాడు. నువ్వు చెప్పేది సాహసం అన్నా, ఎక్కడికి పోయినా కానీ తినే విషయం కానీ గుళ్ళు చూపించేది కూడా సాహసమే అన్నా అని నాకు అడ్వెంచర్ ఇచ్చారనమాట. సరే అని చెప్పి నేనైతే స్టార్ట్ చేశానండి. కానీ ఫస్ట్ మా ఊరి గురించి నేను చెప్పుకోవాలి కాబట్టి మా ఊళ్ళోని చిన్న చిన్న టిఫిన్లు కానీ, అంగళ్ళు కానీ, తర్వాత గుళ్ళు కానీ ఇవి స్టార్ట్ చేశాను నేను. చాలామంది అన్నారు, ఎందుకు నువ్వు చేస్తున్నావు, ఎందుకు చెందుతున్నావు, ఏముంది మన ఆత్మకూరులో ఏమేమి ఉన్నాయని. ఎవరైనా సరే తన ఊరి గురించి ముందు గొప్పగా చెప్పుకోవాలండి. మనం పుట్టింది పెరిగింది ఇక్కడే కాబట్టి మన ఊరి యొక్క విశిష్టతను తెలియాలి. అందుకోసం అని చెప్పి మా ఊరి యొక్క విశిష్టత నేను చెప్పుకుంటూ వచ్చా. ఎన్నో అవాంతరాలు వచ్చినాయి, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో మంది ఎక్కిరించారు, నువ్వేంద్రా యూట్యూబ్ చేయటము, నీ వల్ల అవుతుందా, పెద్ద పెద్దది కావాలరా దానికి, సరిగ్గా చేయలేవు, చెందలేవు, చెప్పలేవు అని చెప్పి చాలామంది అన్నారు. నేను అట్లా ఇట్లా చిన్న చిన్నగా చెప్పుకుంటూ వచ్చానండి. ఇదే మా ఆత్మకూరులోని ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. చాలా చాలా పవర్ఫుల్. ఈ ఉగాది రోజు నాకు ఇంకో విశేషం కూడా తెలిసింది. వస్తూ వస్తూ అన్న యూట్యూబ్ ఛానల్ ఎంతవరకు వచ్చింది ఏంది అని హరి అడిగాడు. ఇటు చిన్నగా జరుగుతూ ఉంది, కొంతమంది బాగా పెరుగుతున్నారు ఇప్పుడు ఇప్పుడు అన్నాను. సడన్గా చూసేసరికి పదివేల మంది అయిపోయినారు. అంటే తొమ్మిది వేల చిల్లర ఆల్రెడీ అయ్యి ఉన్నాడండి, పదివేలు అయ్యారు. నా ఆనందానికి అవధులు లేదు అసలుకి.
అంతేకాదు, ఈ గుడికి రావడం వల్ల కూడా నాకు ఈ పది మంది మంది వచ్చారు. నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాగుండాలి, ఆ దైవదేవుని వీరికి కరుణా కటాక్షాలు ఇవ్వాలి. నన్ను ఎక్కిరించిన వాళ్ళే నాకు సపోర్ట్ ఇస్తున్నారు ఇప్పుడు. అన్న నువ్వు చేస్తూ పో అన్నా, ఎవరు ఏమన్నా కానీ నువ్వు చేస్తూ పో అన్నా అని చెప్పారు. నాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళలో నాకు కొంతమంది ఆత్మీయులు ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు నాకు ఎన్నుంటి అన్న నువ్వు చెయ్యన్నా, నువ్వు నీకు ఇబ్బంది లేదు, మేము అందరం ఉన్నాము, సపోర్ట్ ఇస్తాము అని ప్రతి ఒక్కరూ చెప్పారు. వాళ్ళలో నాకు ఎక్కువ సపోర్ట్ ఇచ్చింది మా షాప్ దగ్గర ఉన్న యూనిస్ కానీ, ఆరిఫ్ కానీ, అఖిల్ కానీ, ఈ ఆరి హనీఫ్ కానీ, హఫీజ్ కానీ, మునీర్ కానీ, ఇలాగ చాలా చాలామంది నాకు సపోర్ట్ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా. కాసిం, చాలా ఒక్కడి పేర్లు కాదు, అందరి పేర్లు సపోర్ట్ ఇవ్వాలి. దాంతోపాటు బయట ఊర్లో వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ ఇచ్చారు. ఊళ్ళో వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్ కూడా చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. చాలా హ్యాపీ అన్నమాట. ఈ పదివేల మంది అయిపోవడంతో నాకు కొంతమంది బ్యాచ్ ఉన్నారు. మా పోరగాళ్ళు అయితే అన్న సెలబ్రేషన్ చేస్తామని చెప్పి నాకు తెలియకుండా సర్ప్రైజ్గా ఇవన్నీ తీసుకొని వచ్చారు. కేక్ కటింగ్ ఇవన్నీ కూడా పదివేల మంది అయిపోయిన సందర్భంగా వాళ్ళలో ముందు చెప్పుకోవాల్సింది హరి, సందీప్, సతీషు, ఈశ్వరు, కిరణ్, సురేషు, వీళ్ళందరూ కూడా చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు. అన్న నువ్వు ఇంకా మంచి స్థాయికి పోవాలన్నా, నీకు ఇంకా మంచి మంచి వ్యూస్ రావాలి, నువ్వు మంచి మంచి వీడియో చేయాలి, భవిష్యత్తుకి మంచి చెప్పాలన్నారు. నేను చెయ్యలేను అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా సూర్య నువ్వు చాలా బాగా చెప్తున్నావు, నీ వాయిస్ బాగుంది, నువ్వు చాలా డెవలప్ అయ్యావురా అని ప్రతి ఒక్కరూ కూడా నన్ను మెచ్చుకునే వాళ్ళు అనమాట. నా ఆనందాలకు అవధులు లేవు ఈరోజు అసలుకి. ఎంతోమంది నన్ను ఎక్కిరించారు. ఆ ఎక్కిరింపులన్నీ ఈరోజు బాధతో తీరిపోయినాయి నాకైతే. వీళ్ళందరి సపోర్టు, మీ సపోర్ట్ ఉండబట్టే నేను ముందుకెళ్తున్నాను. ఎల్ల వేళలా మీ సపోర్ట్ ఉండాలి. పైవాడి కరుణా కటాక్షాలు మీ అందరికీ కూడా ఉండాలి. ఎంత సంపాదిస్తామండి, ఏం సంపాదిస్తే ఈ ఆనందము ఈ ఇది కావాల్సింది మనకు. వీళ్ళు చూడండి, వీళ్ళ ఆత్మీయత ఈ మధ్యనే పరిచయం అయ్యారు. అందరూ కూడా సొంత అన్నలాగా నన్ను చూసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళు నాకు పదివేల మంది కావడంతో ఈ అన్న ఈరోజు కేక్ కట్ చేయాల్సిందే అన్నా, నేను వద్దన్నాను. వాళ్ళు నాకు తెలియకుండా తెచ్చి సర్ప్రైజ్ ఇచ్చేసారు అసలుకి. నా ఆనందాలకైతే అవధులు లేవు అసలుకి. చూడండి ఒక్కొక్కరు ఎలా నవ్వుకుంటున్నారు, ఎలా సంతోషపడుతున్నాడు అసలుకి. ఏ అఖిలేష్ కానీ సతీష్ కానీ కుమ్మి పడేశారు నన్ను అయితే. ఏ కొట్టారైతే నన్ను, అన్నా నువ్వు వంద పదివేల మంది వచ్చారు కాబట్టి నేను కొట్టాల్సిందే అని కొట్టేశారనమాట. ఇలాగే మంచి మంచి వీడియోలు చేయాలన్నా ఎల్లవెల్లా అందరి సపోర్ట్ నీకు ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ చేయన్నా, నువ్వు నీకు మంచి భవిష్యత్తు ఉందన్నా అని చెప్పి నాకు ఎంకరేజ్ చేశారు. చాలామంది ఎక్కిరించారనమాట. నీ వల్ల కాదు, ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎన్ని లైక్లు వస్తాయి, లైకులతో వ్యూస్తో సంబంధం లేదని చెప్పి చాలామంది సపోర్ట్ చేశారు నాకు. ప్రతి ఒక్కరు కూడా నాకు భరోసా ఇచ్చారు. ఇది నా విజయం కాదు, మీరందరి విజయము. మీరందరి వల్లే నేను ఇంత పదివేల మంది సబ్స్క్రైబ్ సంపాదించుకున్నానంటే చాలా గర్వకారణం. నేను ఇంకా మంచి వీడియో తీసి మీ ముందుకు వస్తాను. నేను మంచి మంచి విషయాలు చెప్తాను. మా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కలవరిస్తున్నారు. యూట్యూబ్ ఇప్పుడు అయితే యూట్యూబర్ సూరి యూట్యూబర్ సూరి అని అంటున్నారు. ఒకప్పుడు అయితే టిక్ టాక్ సూరి టిక్ టాక్ సూరి అనేది, ఇప్పుడైతే యూట్యూబర్ సూరి అని పేరు తెచ్చుకున్నాను. అదందరికి కారణం కూడా మీ అందరి యొక్క సహ సహకారాలే అనమాట. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ముందుకు తీసుకోబోతున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నేను తెలిసి కానీ తెలియక కానీ చిన్న చిన్న తప్పులు చేస్తుంటే నన్ను క్షమించండి. నా ప్రతి ఒక్క వీడియోని కూడా చూ చూడండి. అంతేకాదు తప్పు ఒప్పులు కూడా చెప్తున్నారన్నమాట. చాలామంది చెప్పారు నాకు. కానీ నాకు ఇంకో ఆనందం అంటే కాశీనాయన టెంపుల్ తీయటం వల్ల నేను నా వాచింగ్ టైం పెరిగింది. తర్వాత మిచ్చర్ బండి బాలాజీ హరి, దాని ద్వారా నాకు ఒక మంచి పేరు వచ్చింది. చాలా మంచిగా చెప్తున్నావు, చాలా బాగుందన్న, చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఏ ప్రతి ఒక్కరు కూడా మా వీడియోస్ ప్రమోట్ చేయి, మా వీడియో ప్రమోట్ చేయి, మా షాపుకు రా అని చెప్పి అందరూ పిలుస్తున్నారు. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు పోవాలి తీయాలంటే మా షాప్ వద్దురా, మా షాప్ వద్దు, నువ్వు తీయొద్దురా నాయన అని చాలామంది చెప్పారు. కానీ ధైర్యం చేసి కొంతమంది నాకు మా షాప్కి వచ్చి దాంట్లో మార్క్స్ జ్యువెలరీ వాళ్ళు అసలు మార్క్స్ మా షాపింగ్ మాల్లో వచ్చి సరే మాకు తిని పెట్టున్నా పర్వాలేదని చెప్పారు. ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా నాకు సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడైతే అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా బాగా చెప్తున్నావు, వాయిస్ పవర్ బాగా ఇస్తున్నావు అని చాలా బాగా మెచ్చుకుంటున్నారు. అయితే నన్ను అయితే మటుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఇప్పుడు ఇలాగే ఉండాలి, ఎల్లవేళలా ఉంటేనే నేను ముందుకు పోగలుగుతాను. అందరికి కూడా ఆ పరమాత్మ కరుణా కటాక్షాలు ఉండాలి. ఈ కోదనామ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మటుకు వీళ్ళందరిలో కూడా నేనెంత ఆనందం పడుతున్నానో వీళ్ళందరూ కూడా దానికి ఇంకా ఆనందపడుతున్నారు. స్నేహం, స్నేహితులు ఉంటే చాలండి. ఇంట్లో వాళ్ళ తర్వాత స్నేహితులు మన బాధలన్నీ మ పంచుకునే దానికి వీళ్ళందరూ అనమాట. నేనైతే ఇన్ని ఫోజులు ఇస్తున్నా, ఆ ఫోజీ అన్నా ఈ ఫోజీ అన్నా చెప్తూ ఉన్నారు, భలే భలే ఇస్తున్నాం అని చెప్పారు. మీ అందరికి కూడా thanks అండి. ఓకే బాయ్, మళ్ళీ కలుసుకుంటాం.